Y M six news కి స్వాగతం.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మత్పేటలోని శివాలయం శ్రీ దుర్గమాత శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం ముఖద్వార ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగిందని ఆలయ నిర్వాహకులు టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్, మల్కాజ్గిరి నియోజకవర్గం Congress party incharge Mynampally Hanumantharao, Old Bowenpally division corporator Muddam Narasimha Yadav, cantonment board nominated member Banuka Narmada Mallikarjun, board మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, కోటా నీలిమ, వడ్డేపల్లి రాజేశ్వరరావు, గొట్టిముక్కల వెంకటరావు తదితరులు హాజరై ఆలయాల ముఖద్వారం ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దండుగుల యాదగిరి మాట్లాడుతూ దేవాలయం ముఖద్వారాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని, త్వరలోనే విగ్రహాల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Congress party Old Bowenpally division contested corporator Dandugula Amulya, division అధ్యక్షుడు మల్లికార్జున్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లక్ష్మయ్య, సతీష్ రెడ్డి, బోయినపల్లి మార్కెట్ కమిటీ సభ్యులు నల్లోల రాజేందర్, అస్లం నాయకులు రవీందర్ రెడ్డి, అరవింద్, షహాన్షా, కనకరాజు, సందీప్, కిరణ్ గౌడ్, విజయలక్ష్మి, రమాదేవి, ప్రగతి, రేష్మి తదితరులు పాల్గొన్నారు.
కనకాదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీయా, కాపాడవమ్మ భవానీ. కనకాదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీయా, కాపాడవమ్మ భవానీ. జగదేకమాత జయమీయవమ్మ, జగదేకమాత జయమీయవమ్మ, పసివారమమ్మ పగబూనకమ్మ, పసివారమమ్మ పగబూనకమ్మ, పగబూనకమ్మ పగబూనకమ్మ. కనకాదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీయా, కాపాడవమ్మ భవానీ. నీలాల కురులు ముఖమందు కళలు, నీలాల కురులు ముఖమందు కళలు, నెలవంక సిగలు దాగేను నీలో, నెలవంక సిగలు దాగేను నీలో, దాగేను నీలో, దాగేను నీలో. కనకాదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీయా, కాపాడవమ్మ భవానీ. మణిమకుటధారి మలయా విహారి, మణిమకుటధారి మలయా విహారి, మహారాజపుత్రి మన్నించు గౌరి, మహారాజపుత్రి మన్నించు గౌరి, మన్నించు గౌరి, మన్నించు గౌరి. కనకాదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీయా, కాపాడవమ్మ భవానీ.
ఇక్కడ మేము శివాలయం, దుర్గామాత, ఎల్లమ్మ తల్లి మూడు టెంపుల్ ఇక్కడ కట్టడం ప్రారంభించాము. ఈ ప్రారంభానికి మా ముఖ్య అతిథులు మైనంపల్లి హనుమంతరావు గారు, నీలిమ కోట నీలిమ గారు, మా ఈటల రాజేందర్ గారు, మా లోకల్ కార్పొరేటర్ నరసింహ యాదవ్ గారు, వీళ్ళందరూ రావడం జరిగింది. మాకు చాలా సంతోషం. ఇక్కడ ఎప్పుడు ప్రతి ఏడాది మేము దుర్గామాతను పెడతాం. ఆ దుర్గామాత దయ వల్ల ఇక్కడ టెంపుల్స్ కట్టాలని మాకు ఆలోచన వచ్చింది. మేము టెంపుల్స్ కడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ సరౌండింగ్లో చౌరస్తాలో మంచి టెంపుల్ కడితే మంచి పేరు వస్తుందనేసి, భక్తులు కూడా అందరికీ మంచి సౌకర్యంగా చేయాలని, లోకల్ కార్పొరేటర్ మా లోకల్ కార్పొరేటర్ కూడా సహకారం ఉండాలని మేము ఇక్కడ అందరూ మా వైష్ణవ సంఘం వాళ్ళు, ఒడ్డెర సంఘం వాళ్ళు, నాయని సంఘం వాళ్ళు, మొత్తం కుల సంఘాలు, ఇక్కడ మైనారిటీ సంఘం అందరూ కూడా వచ్చి మాకు చాలా కోఆపరేట్ చేసిండ్రు. ఇలాగే అందరూ కోఆపరేట్ కోఆపరేట్ చేసి మన టెంపుల్ని కట్టుకొని మన భక్తులు అందరూ ఇక్కడ హస్మత్పేట బోయినపల్లి వాసులు అందరూ సుఖ సుఖ సంతోషంతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అమ్మవారికి, శివ శివుడికి, మా అయ్యగారికి, అందరికీ మా మా యొక్క బోయినపల్లి వాసులు అందరూ క్షేమంగా ఉండాలని, అందరికీ మంచిగా చూడాలని, చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాము.